Loka's Channel చూస్తున్న మీకందరికీ నా ధన్యవాదాలు. ఒంటిమిట్ట శ్రీ కోదండ రామాలయాన్ని మనం ఇప్పుడు సందర్శిస్తాము. ఆ ఆలయ ప్రత్యేకతలు, విశేషాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం రండి. దేశంలో అన్ని చోట్ల ఉన్న దేవాలయాల్లో శ్రీ ఆంజనేయ స్వామితో సీతారాములు కొలువై ఉంటారు. కానీ ఇక్కడ శ్రీ ఆంజనేయ స్వామి లేని సీతారామ లక్ష్మణులు ఏకశిలపై కొలువై ఉన్న దేవాలయంగా ప్రతిష్టకెక్కింది. సీతారామ లక్ష్మణులు వనవాసం సమయంలో ఇక్కడ నడయాడారని, ఆంజనేయుడు ఆగమనానికి మునుపే ఒంటిమిట్టలో నడయాడినందుకు గాను జాంబవంతుడు ఏకశిలపై సీతారామ లక్ష్మణుల విగ్రహాలను చెక్కి ఆలయాన్ని ప్రతిష్ఠించినట్లు పురాణాలు చెబుతున్నాయి. దప్పిక తీర్చుకోవడానికి విల్లును సంధించి శ్రీరాముడు నీటి బుగ్గను రప్పించాడు. ఇక్కడ శ్రీరామ తీర్థ ఉంది. అలాగే కోనేరును లక్ష్మణ తీర్థగా పిలుస్తారు. మరో విశేషం ఏమిటంటే సీతారాముల కళ్యాణం చంద్రుడు చూడాలని కోరుకోవడంతో జాంబవంతుడు ఇక్కడ నవమి తర్వాత వచ్చే నిండు పౌర్ణమికి సీతారాముల కళ్యాణం ఆ వెన్నెల్లో అంగరంగ వైభవంగా జరిపించారు. అప్పటి నుంచి ఈ ఆలయంలో శ్రీరాముడు పుట్టినరోజు తరువాత వచ్చే పౌర్ణమికి పండు వెన్నెల్లో సీతారాముల కళ్యాణం జరిపిస్తున్నారు. ఈ ఆలయం 13వ శతాబ్దంలో చోళరాజులు, అగ్నికులాలు మరియు విజయనగర రాజుల పాలనలో నిర్మించబడింది. ఈ ప్రాంతంలోని అతిపెద్ద ఆలయంగా పేర్కొనబడింది. ఏ రాజులు నిర్మించారో, ఎప్పుడు నిర్మించారో అన్న శిలాశాసనాలు ఈ ఆలయంలో ఉన్నాయి. ఆలయంలో విజయనగర రాజుల కళా నైపుణ్యాలు ఉట్టిపడేలా రాతి శిల్పాలు అపురూపంగా దర్శనమిస్తాయి.
రాముడు జన్మదినమైన శ్రీరామనవమిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా భద్రాచలం ఆలయంలో జరుపుకుంటుండేది. రాష్ట్ర విభజన తర్వాత ఆలయం తెలంగాణకు వెళ్లడంతో 2015లో అధికారిక వేడుకలకు ప్రత్యామ్నాయ వేదికగా ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి ఆలయాన్ని ఎంపిక చేశారు. అప్పటి నుంచి శ్రీరామనవమి వేడుకలను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా జరుపుకుంటున్నది. టీటీడీ ఆధ్వర్యంలో ఈ ఆలయాన్ని అభివృద్ధి పరిచారు. భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించేందుకు అధికారులు సాయశక్తులా కృషి చేస్తున్నారు. ఈ ఆలయానికి వెళ్ళాలంటే కడప తిరుపతి జాతీయ రహదారిపై కడప నుండి 25 కిలోమీటర్ల దూరంలో రాజంపేటకు దగ్గరగా ఉంది. ఈ ఆలయం మరియు దాని ప్రక్కనే ఉన్న భవనాలు జాతీయ ప్రాముఖ్యత కలిగిన కేంద్రంగా రక్షింపబడుతున్న స్మారక చిహ్నాలలో ఇది ఒకటి. ఈ ఆలయాన్ని మీరు దర్శించుకుని పునీతులవుతారని ఆశిస్తున్నాను. ఇట్లు Loka's channel founder RS Lokanatham.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.